హాయ్, హలో, నమస్తే, welcome to mini vlog. ఈరోజు వీడియో ఏంటంటే, మా నాన్న చిన్నప్పుడు ఎలా చేసుకున్నాడు బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది వీడియో తీద్దామనేసి అనుకుంటున్నాం అనమాట. సో దాని గురించి మా నాన్న అడిగి తెలుసుకుందాం. చెక్క బతుకమ్మ ఇట్లా ఏం చేయపోదురు?
చేయపోదు, చేయపోదు.
పువ్వుతోటే మొత్తం.
మొత్తం పువ్వుతోటి అప్పుడు చేసి ఊళ్ళోకి ఎత్తుకపోదు, ఊళ్ళోకి ఎత్తుకపోయి ఆ దేవుడిగా పెట్టి ఆ రాత్రి సత్తిముద్దల పిండి ఇస్తే మంచి పుత్త పెడుతున్నా చెర్ల ఊరికే తువ్వాల పట్టుకుని కూర్చొని చూస్తావును.
చిన్నప్పుడు.
చిన్నప్పుడు మంచిది మంచిగా పెడుతున్నారు మాకు.
ప్రసాదం.
ఆ దిందు.
తాత చిన్నప్పుడు 1 రూపీతోని బట్టలు తెచ్చుకున్నాడు.
ఇప్పుడు మీరు తెచ్చుకుంటారా 1 రూపీ తోటి? చాక్లెట్ కూడా రాదు 1 రూపీ తోటి. తాత అప్పుడు బట్టలు తెచ్చుకుండంట, ఇంకేమేమో తెచ్చుకుండంట, బాంబులు కూడా తెచ్చుకుంటాడంట తెలుసా? అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
అప్పుడు జాలలు వేసుకుందాం పైసలు.
అమ్మ, నువ్వు చిన్నప్పుడు ఎట్లా చేసుకున్నావు పండుగ?
ఇట్లా అది పని చేసుకుందుము, సంచులు పట్టుకొని చెట్ల పన్న పోదు, పువ్వు తెంపుకొని వత్తుము. ఇక మళ్ళీ వచ్చి ఇక బతుకమ్మ సంబూరం మీద బతుకమ్మ బతుకమ్మ అని ఆయన పువ్వు తెంపుదుము. అప్పుడు తంగేడు పువ్వు, బొచ్చెడు పువ్వు. ఇప్పుడే ఆడున్నది బిడ్డ, కొనుక్కొచ్చుకొని పేర్చుకుంటాను. అప్పుడు తంగేడు పువ్వు, గునుక పువ్వు కోసుకొచ్చుకొని మంచిగా మా అమ్మ పేర్చు, ఇక పేర్చిన కొద్ది అందిత్తుము.
కాదు, ఇప్పుడు బతుకమ్మ పండగకి అమ్మమ్మ, అంటే షాపింగ్, అదే బట్టలకి ఎన్ని పైసలు ఇస్తుంది అమ్మమ్మ?
అప్పుడు 500 పెడితే ఏదన్నా ఒకటి వచ్చే.
అప్పుడు నీ చిన్నగా ఉన్నప్పుడు 500 ఎక్కడ నాయనకు?
మేము చిన్నగా ఉన్నప్పుడా? మేము చిన్నగా ఉన్నప్పుడు డ్రెస్ వచ్చింది, 50 రూపాయలు పెడితే డ్రెస్ వచ్చింది, 50 సంబురం. మాకు అందరు కలిసి 200, 300 అవు మంచి డ్రెస్ వస్తే అవే సంబరపడి మంచిగా కట్టుకుందుము.
ఆ 200కు మీ అక్కలందరూ తెచ్చుకుందరా నలుగురు?
వాళ్ళే తెచ్చిర్రు, తెత్తే కట్టుకుందుము. మేము పోయినాము షాపులకు, తెచ్చుకొని కట్టుకుంటే అవైనా సంబూరం ఉండే, సంబూరంగా బతుకమ్మల కాడికి పోయినాము. ఇప్పుడు ఏవో
మార్కెట్లో కూర్చొని అమ్మేవాళ్ళు.
ఇక మంచిగా బతుకమ్మ పేర్చు, మా అమ్మ సత్తి ముద్దలు చేసు. ఇక సత్తి ముద్దలు తీసుకొని ఇక బతుకమ్మ కాడికి పోయి సంబూరంగా పోదుము. ఇప్పటోళ్ళు ఎవరు ఆడతారు ఆట? ఆటే లేదా?
డీజేలు.
డీజేలు పెట్టి ఎగరబట్టి. అప్పుడు మంచిగా ఉయ్యాల పాట పాడుకుంటా, అప్పుడు మంచిగా బతుకమ్మ ఆడుకుంటా, వంగి ఆడుకుంటా, కోలలాటోలే మంచిగా ఆడుకున్నారు. కానీ ఇప్పుడు ఎవరు ఆడతారు? శంగ శంగ డాన్సులు చేసుడు, శంగ పని ఎగురుడు.
అటు పోతున్నావు దశ నువ్వు?